Friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి గురుకుల నియామకాల అప్డేట్స్ సంబంధించి మరి ఈరోజు 5th జనవరిన మనకి ఈ రోజున మరి హైకోర్టులో మళ్ళీ హారిజాంటల్ కేసుకు సంబంధించినటువంటి మరి కేసు అయితే హియరింగ్కి రావడం జరిగింది. సో మరి ఏం జరిగింది, కేసు ఎప్పటికి వాయిదా పడింది, మరి ఈ విధంగా అయితే మనకు ఈ నెలలో 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటి జాబితా అసలు ఇస్తారా లేదా అనేది కూడా మనం డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. సో మిత్రులందరూ దయచేసి చాలా మంది అయితే చూస్తున్నారు కానీ మరి లైక్ చేయట్లేదు వీడియో అనేది. ప్లీజ్ మీరు తప్పకుండా లైక్ చేస్తే కనుక ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, అలాగే నాకు కొంత ఎంకరేజ్మెంట్ గా కూడా ఉంటుందన్నమాట. సో మనకు హారిజాంటల్ కేసు విషయమే ప్రధానమైనటువంటి కారణంగా చెబుతూ మనకు కొంచెం త్వరలో మేము ఫలితాలు ఇస్తాము, ఖచ్చితంగా 1:2 నిష్పత్తిలో మేము జాబితాలన్నీ కూడా రెడీ చేసుకున్నామని చెప్పినటువంటి గురుకుల బోర్డు. సో ప్రధానమైనటువంటి కారణం ఏంటి మేము ఇంత ఆలస్యం చేయడానికి అంటే కనుక హారిజాంటల్ కేసు విషయమై ఇంకా ఏమీ తేలలేదు, దానికి సంబంధించి ఏదైనా ఒకటి కోర్టు నుంచి రాగానే మేము ఖచ్చితంగా ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరి ఇందులో భాగంగా ఈరోజు హైకోర్టులో జరిగినటువంటి ఈ కేసు పైన మరి ఈ ప్రభుత్వం తరపున లేదంటే ఇతర కేసు వేసిన వాళ్ళ తరపున ఖచ్చితంగా మరి గురుకుల బోర్డు తరపున వాదనలు అయితే విన్నటువంటి జడ్జి గారు, నేను ఇప్పుడు వరకు కూడా లైవ్ సెషన్ అనేది చూశాను. సో లైవ్ అనేది టెలికాస్ట్ చేయకూడదు యూట్యూబ్ లో కాబట్టి అట్లా స్ట్రిక్ట్ గా మరి ఆ రూల్స్ గైడ్ లైన్స్ ఉన్నాయి కాబట్టి నేను లైవ్ అనేది మీకు చూపించలేను. బట్ నేను మొత్తం అయితే విన్నాను, మొత్తం అయితే చూశాను అనమాట. సో దీనికి సంబంధించి మనకైతే ఇప్పుడంతలో అయితే ఈ కేసు అయితే తేలేటటువంటి మరి ఆలోచన అయితే కనిపిస్తలేదు, అసలు అవకాశం అయితే లేకుండా మరి ఉన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఇది మనకు మళ్ళీ 12వ తారీఖున మరి వాయిదా పడింది, 12th/1 అని చెప్పేసి చెప్పారు జడ్జి గారు. సో అప్పటి వరకు మళ్ళీ దీనిపైన మరిగా మనకు ఎలాంటి అప్డేటు మేబీ గురుకుల బోర్డు తీసుకోదు అని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఏదో జడ్జిమెంట్ ఫైనల్ గా తేలితేనే కదా ఏదైనా వాళ్ళు చేసేటటువంటి అవకాశం ఉండేటటువంటి మరి ఆస్కారం అయితే ఉంది. సో దీనికి సంబంధించి మరి ఎప్పుడు తెలుస్తారు ఏంటి అని చెప్పేసి మరి వీళ్ళందరూ కూడా ఇక్కడ దాదాపుగా 2.5 లక్షల మంది చూస్తా ఉన్నారు, ఎదురు చూస్తా ఉన్నారు. మరి గురుకుల నియామక బోర్డు మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తా ఉంది, దానిపైన సరైనటువంటి కౌంటర్లు దాఖలు చేయడం లేదు, సరైనటువంటి రెస్పాండ్ కావట్లేదు. సో ఏంది మరి ఎప్పుడు చేస్తారు ఏందనేది కూడా అభ్యర్థుల్లో ఒక రకమైనటువంటి ఆందోళన కూడా ఎదురవుతా ఉంది. సో ఈ నెలలో ఇస్తారా అంటే గనక ఖచ్చితంగా ఒకవేళ 12వ తారీఖున ఖచ్చితంగా ఈ కేసు అనేది సాల్వ్ కావాలండి. మనకు 12th జనవరి అన్నారు కదా, ఇప్పుడు నెక్స్ట్ కేసు పెండింగ్ వచ్చేసి ఆ రోజున ఖచ్చితంగా ఫినిష్ కావాలి. అలా అయిపోతే గనక ఖచ్చితంగా మనకు ఈ నెలలో ఖచ్చితంగా సంక్రాంతి తర్వాత ఈ 1:2 అయితే లిస్ట్ అయితే ఖచ్చితంగా జాబితా అయితే వచ్చేటటువంటి అవకాశం అయితే 100కు 100% ఉన్నది. కానీ ఇక్కడ కూడా మళ్ళీ ఒకవేళ వాయిదా పడిందంటే గనక ఇంకా మంత్ ఎండింగ్ వరకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒకసారి అక్కడ కేసు ఇక్కడ వాయిదా పడితే గనక నెక్స్ట్ జడ్జి గారు ఇంకా 23rd అని చెప్పేసి ఈజీగా చెప్పేస్తారు, మళ్ళా అక్కడ మంత్ ఎండింగ్ వరకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా కానీ ప్రభుత్వం మరి దాదాపుగా దీనికోసం మరి 2.5 లక్షల మంది ఎదురు చూస్తా ఉన్నారు. మరి 9,000 చిల్లర పోస్టులని ఎప్పుడు ఫిలప్ చేస్తారు, మళ్ళీ కొత్త పోస్టులు వేస్తామని చెప్పడం జరుగుతుంది. మరి కొత్త నోటిఫికేషన్లు ఎప్పుడు ఇస్తారు, ఇవి ఎప్పుడు ఫినిష్ చేస్తారని చెప్పేసి మరి నిరుద్యోగులు మరి చాలా ఆతృతగా ఎదురు చూస్తా ఉన్నారు. దయచేసి ఈ కేసుని వీలైనంత త్వరగా మరి క్లియర్ చేసి మరి నియామకాలు అనేది చేపట్టాలని చెప్పేసి నిరుద్యోగులందరూ కూడా కోరుతా ఉన్నారు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.